ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి ద్విచక్ర వాహనం అనేది తప్పనిసరి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, యువతకు ఏదైనా పని నిమిత్తం బయటికి వెళ్ళాలంటే ద్విచక్ర వాహనం ఉండాల్సిందే. అందుకు అనుగుణంగా మార్కెట్లో రకరకాల బైక్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే బైక్ కొనే ముందు ప్రతి ఒక్కరు దాని మైలేజ్ను కూడా అంచనా వేసే కొనుగోలు చేస్తుంటారు. ఏ వాహనం అయితే ఎక్కువ మైలేజ్ ఇస్తుందో దానిని కొనేందుకే ఎక్కువ మంది ఆసక్తి చూపుతుంటారు. అయితే బైక్ ఎప్పటికప్పుడు సర్వీసింగ్ చేపించకపోవడంతో ఇంజన్ సౌండ్లో మార్పులు, అదేవిధంగా మైలేజ్ తగ్గడం, ఇతరేతర సమస్యలు వస్తుంటాయి. అలాంటి వాటికి చెక్ పెట్టేందుకే కార్బన్ క్లీనింగ్ సర్వీస్ అందుబాటులోకి వచ్చింది. హన్మకొండ నగరానికి చెందిన సురేందర్ అనే వ్యక్తి నగరంలోని రెవెన్యూ కాలనీ ప్రాంతంలో హైడ్రోటెక్ ఇంజన్ కార్బన్ క్లీనింగ్ సర్వీస్ను ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వాహనాల ద్వారా వస్తున్న కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఈ కార్బన్ క్లీనింగ్ ఎంతో దోహదపడుతుందన్నారు.
ఏ బైక్ అయినా కావచ్చు, ఏ కార్ అయినా కావచ్చు, ఎనీ వెహికల్, పెట్రోల్తోని కావచ్చు, గ్యాస్తోని కావచ్చు, లేకపోతే డీజిల్ వెహికల్ కావచ్చు, ఎనీ వెహికల్ కూడా మన పర్ఫార్మెన్స్ బాగుండడానికి, అంటే మైలేజ్ పెరగడానికి కావచ్చు, పికప్ పెరగడానికి కావచ్చు, నాయిస్ రాకుండా ఉండడానికి కావచ్చు, వైబ్రేషన్ లేకుండా పనిచేయడానికి కావచ్చు, ప్రతి దానికి ఒకే ఒక సొల్యూషన్ హైడ్రోటెక్ కార్బన్ క్లీనింగ్ అని నేను స్టార్ట్ చేశానండి. ఇది స్టార్ట్ చేయడం వల్ల చాలామంది కస్టమర్స్ వస్తున్నారు. వాళ్ళు సర్వీసింగ్ చేయించుకున్నారు. సర్వీసింగ్ చేయించుకున్న తర్వాత వాళ్ళ వెహికల్స్ కూడా పర్ఫార్మెన్స్ బాగుందండి. అసలు ఇది చేయించుకోవడానికి కారణాలు ఏంటంటే, ఇది చేయించుకోవడం వల్ల పికప్ పెరుగుతుంది, మైలేజ్ పెరుగుతుంది, నాయిస్ ఉండదు, వైబ్రేషన్ కూడా ఉండదండి. ఇంకో విషయం, బయట వెదర్ కూడా పొల్యూషన్ కాకుండా కాపాడుతూ ఉంటుంది ఈ హైడ్రోటెక్ కార్బన్ క్లీనింగ్ సర్వీస్.
బైక్ను ఒక్కసారి ఈ కార్బన్ క్లీనింగ్ సర్వీస్ చేపిస్తే వాహనానికి మైలేజ్ పికప్ పెరుగుతుందన్నారు. వాటితో పాటు ఇంజన్ యొక్క సౌండ్ వైబ్రేషన్ తగ్గడం, ఇంజన్ యొక్క పనితీరు మెరుగుపడడం, బ్లాక్ స్మోక్ తగ్గడం, బోరుకు రాకుండా ఉండడం, ఇలా పలు సమస్యలకు చెక్ పెట్టేందుకు ఇది ఎంతో ఉపయోగపడుతుందన్నారు.
యాక్చువల్లీ మన ఫ్యూయల్ పోస్తున్నాము అంటే పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, అది ఇంజెక్ట్ కావాలండి. ఇంజెక్ట్ చేసినప్పుడు అంటే బర్నింగ్ కావాలి. కొన్ని రకాలైన ఖనిజ లవణాలు అనేటివి బర్నింగ్ కాకపోవడం వల్ల అది పిస్టిన్కి సైడ్లలో కార్బన్ అండ్ కార్బన్గా ఫామ్ అవుతూ ఉంటుందండి. ఎప్పుడైతే ఫామ్ అవుతూ ఉంటుందో పిస్టిన్ రొటేట్ అనేది కరెక్ట్ ఉండకపోవడం కావచ్చు, అంటే పిస్టిన్ రొటేట్ కరెక్ట్ ఉండకపోవడం వల్ల మైలేజ్ పడిపోతుంది, పికప్ పడిపోతుంది, వైబ్రేషన్ ఉంటుంది, నాయిస్ కూడా ఉంటుంది. కానీ ఈ హైడ్రోటెక్ కార్బన్ క్లీనింగ్ సర్వీస్ చేయించుకోవడం వల్ల ఈ అన్నిటికీ చెక్ పెట్టొచ్చండి, అంటే అన్నిటి నుండి దూరం చేసుకోవచ్చు.
ద్విచక్ర వాహనాలకు పెట్రోల్ సరఫరా జరిగేటప్పుడు ఇంజన్లో కొంత బర్నింగ్ సెన్సేషన్ ఏర్పడుతుందని, అది సరిగ్గా జరగకపోవడంతో పిస్టన్ చుట్టూ కార్బన్ పేరుకుపోతుందన్నారు. దీంతో మైలేజ్ పడిపోవడం, పికప్ తగ్గడం, వైబ్రేషన్ రావడం ఇలా పలు సమస్యలు తలెత్తుతాయన్నారు. అయితే ఈ హైడ్రోటెక్ కార్బన్ క్లీనింగ్ చేపించడం ద్వారా ఇంజన్లో పేరుకుపోయిన కార్బన్ మొత్తం తొలగిస్తుందన్నారు. ఈ కార్బన్ తొలగిపోవడంతో పిస్టన్ మెరుగ్గా పనిచేయడంతో పలు సమస్యలు తొలగిపోతాయన్నారు.
ఇది ఎందుకు పెరుగుతుంది మైలేజ్? మైలేజ్ పెరగడానికి కారణాలు ఏంటంటే పిస్టన్ అదే కార్బన్ ఫామ్ అవ్వడం వల్ల sir. Carbon form is most important ఇంజన్లో sir. ఎప్పుడైతే బ్లడ్ క్లాట్ అవుతుందో హార్ట్ అటాక్ వస్తూ ఉంటుంది. ఇది కూడా కార్బన్ ఫామ్ అవ్వడం వల్ల కూడా పిస్టన్ కరెక్ట్ రొటేట్ కాకపోవడం వల్లనే బండి ఇంజన్ బోర్కు వస్తుంది. ఆ బోర్కు రాకుండా ఉండడానికే మనం హైడ్రోటెక్ కార్బన్ క్లీనింగ్ అనేది ఎంచుకున్నామండి.
ఈ సర్వీసింగ్ చేపించడం ద్వారా ఇంజన్ సౌండ్లో మార్పు, అదేవిధంగా మైలేజ్ పికప్ పెరిగిందని ఇక్కడికి వచ్చే కస్టమర్స్ చెబుతున్నారు.
నేను బండి ఇక్కడికి కార్బన్ క్లీనింగ్ కోసం తీసుకొచ్చానండి. నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ నా ఫ్రెండ్. అయితే అతని బైక్ చాలా ట్రబుల్గా ఉండే, చాలా ప్రాబ్లమేటిక్గా ఉండే. అయితే ఏం చేద్దామని చాలా మెకానిక్ తిప్పేశాడు. ఆ ఎక్కువ కాస్ట్ అనేసి ఈ డీకార్బనైజేషన్ అనేది ట్రై చేద్దాం అనేసి తీసుకొచ్చిండు ఈడికి. అతనితో నేను వచ్చాను. అయితే ఆయన బైక్ కార్బనైజేషన్ చేసిన తర్వాత ఆయన బైక్ పర్ఫార్మెన్స్ కానీ, ఆ స్మూత్నెస్ కానీ, మైలేజ్ కానీ చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంది.